హోటళ్లపై పురపాలక శాఖ అధికారులు ఆకస్మిక దాడులు నిర్వహించారు. నారాయణపేట్ పట్టణంలోని జీషాన్ హిమాలయ రెస్టారెంట్లపై ఆకస్మిక దాడులు చేసి పురపాలక అధికారులు ఆహార పదార్థాలను పరిశీలించడం జరిగింది. ఇటీ పరిశీలనలో భాగంగా జీషాన్ హిమాలయ రెస్టారెంట్లలో చికెన్, మటన్, చేపల మాంసంలను పరిశీలించగా చేపల మాంసంలకు ఎలాంటి పరిమితి గడువు లేకుండా ఫ్రిడ్జ్లో ఉంచారు. మాంసం ఆహారాలను ఫ్రిడ్జ్లో నిల్వ చేశారు. ఇటీ పరిశీలనలో భాగంగా చికెన్ మాంసంను కాల్చి ఫ్రిడ్జ్లో నిల్వ చేసిన మాంసాన్ని ప్రజలకు సరఫరా చేస్తున్నట్లు తేలింది. ఇందులో భాగంగా పై రెస్టారెంట్లలోని చేపల మాంసం, చికెన్ మాంసం శాంపిళ్లను సీజ్ చేసి హైదరాబాద్ ల్యాబ్కి పంపించడం జరిగింది. ల్యాబ్ రిపోర్టు వచ్చిన తర్వాత దానికి తగినట్లుగా రెస్టారెంట్లపై చర్యలు తీసుకొనబడునని తెలిపారు. ప్రజలందరూ ఈ విషయాన్ని గమనించాలని మున్సిపల్ కమిషనర్ గోల్కొండ నర్సయ్య అన్నారు. ఈ కార్యక్రమంలో trainee collector Pranay Kumar, municipal commissioner Golconda Narsaiah, పురపాలక సిబ్బంది పాల్గొన్నారు.
సో దాన్ని మనం అలో చేస్తున్నాం ఆ నామ్స్కి. కానీ ఇవన్నీ మాత్రం మీరు ఏంటంటే
సండే సండే వస్తే మొత్తం అయిపోతుంది.
ఈ రోజు మార్నింగ్ పెట్టి ఈవినింగ్ నైట్ తీసిన, ఇప్పుడు తీసిన, ఇది ఇట్లా కాదు. 2 డేస్ మినిమం ఫ్రీజర్లో ఉంటుంది. ఇట్లా ఇట్లా కాదు. ఎవ్రీ సెల్ ఇట్లా ఇట్లా ఇట్లా. This is my వెళ్ళినాము, మనం ఒక్కటైనా టచ్ చేసినాము, చూడంగానే తెలిసిపోతుంది మటన్ ఫ్రెష్ది.